కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి యూట్యూబ్ ఛానల్ స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే మాండవ గృహం నిర్మించవచ్చా? సో వాస్తు ప్రకారం చూసినప్పుడు మాండవ గృహం నిర్మించడం ఎంతవరకు సరైందన్నది ఈరోజు చూద్దాం. ఆ మో రెండు ఆధునిక మరియు ప్రాచీన వాస్తుశాస్త్రాల ప్రకారం మాండవ గృహాలు నిర్మించవచ్చా లేదా అన్నది ఈరోజు చూద్దాం. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ అభిప్రాయ సారీ ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే సో మాండవ గృహం నిర్మించవచ్చు. అసలు మాండవ గృహం అంటే ఏంటి ముందు చూద్దాం. మాండవ గృహం అంటే ఏంటంటే కొంచెం తెలంగాణ ఏరియాలో ఇవి తక్కువగా ఉంటాయి, ఆంధ్రాలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే పెంకుటిల్లు కనిపిస్తూ ఉంటాయి. సో చుట్టూ ఇల్లు ఉంటుంది, మధ్యలో ఓపెన్గా ఉంటుంది. ఓకే, అయితే ఇది పెంకులతో కడతారు. సో ఇది ఇట్లా ఉంటుంది. సో రెండు వైపులకు వాల్ ఉంటుంది నీళ్ళు పోయేందుకు. సో కప్పు సో కప్పు ఇలా ఉంటుంది, చుట్టూ ఉంటుంది కప్పు, ఆ కప్పు ఇలా ఉంటుంది అనమాట. మధ్యలో ఓపెన్ ఉంటుంది. సో ఇది మాండువా ఇల్లు అంటాం. సో దీనికి ఏంటంటే చూడ్డానికి చాలా బాగుంటుంది, మన ఇండియన్ ఫీల్ లాగా లేదా తెలుగు ఫీల్ లాగా వస్తుంది. అందులో లైఫ్ స్టైల్ అన్నది దాని ఉద్దేశం. అంటే ఆ పెంకుటిల్లు మధ్యలో ఖాళీ ఉండడం, తర్వాత చుట్టూ కొయ్యతో చేసిన స్తంభాలు, పైన కూడా కొయ్యతో చేసిన దూలాలు, ఇట్లాంటివన్నీ చూడ్డానికి మన ఒక ఇండియన్ ఫీల్ కనిపిస్తూ ఉంది. సినిమాల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి చాలా చోట, చాలాసార్లు ఇంటి మధ్యలో దాన్ని బ్రహ్మస్థానం అంటారు. ఆ ఏరియాలో కప్పు ఉండదు. సో దీని బ్రహ్మస్థానం, ఆ ఏరియాలో కప్పు లేకుండా సో వర్షం పడే సీన్లు అవి కూడా కనిపిస్తూ ఉంటాయి, మన చాలా సినిమాల్లో చూ చూస్తూ ఉంటాం. సో అవన్నీ కూడా వాటినే మాండవ గృహం అంటారు. సో దీన్ని వాస్తుశాస్త్రం ప్రకారం ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మనం చూద్దాం. సో ముందు అసలు టెక్నికల్గా వీటిని ఏమంటారు? సో ఫస్ట్ ఏంటంటే మీరు కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి. అవి ఏంటంటే ఏకశాల, చతుశాల. ఇవి కొంచెం ఎక్కువ టెక్నికల్గా వెళ్ళను నేను, సింపుల్గా. ఏక అంటే తెలుసు అందరికీ, ఒకటి. ద్విశాల, త్రిశాల, చతుశాల. చతుర్ అంటే నాలుగని, శాల అంటే గృహం అని. అంటే ఏంటి ఏకగృహము, ద్విగృహము అట్లా. అంటే ఏంటి ఏకశాల అంటే ఒకటే బిల్డింగ్, ఒక రూమ్ కాదు, ఒక బిల్డింగ్. సో దాంట్లో మల్టిపుల్ రూమ్స్ ఉండొచ్చు, లేదా రెండు రూమ్లు ఉన్నాయనుకుందాం. ద్విశాల అంటే రెండు రూమ్లు. ఆ రెండు రూమ్లు ఎలా ఉంటాయి? ఎల్ షేప్లో ఉంటాయి. సారీ, రెండు రెండు పార్ట్స్గా ఉంటుంది. ఎల్ షేప్లో ఉంటే అది ద్విశాల. అది ఎలా ఉండొచ్చు? రెండు రకాలుగా ఉండొచ్చు. ఎల్ షేప్ కంటిన్యూస్గా ఉండొచ్చు, లేదా సపరేట్గా కూడా ఉండొచ్చు.
కొంచెం దూరంలో ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి ఇలా ఉందనుకోండి. సో ఇదొక శాల, ఇదొక శాల. ఇదేంటి? భిన్న ద్విశాల. భిన్న అంటే సపరేట్ అని, అభిన్న అంటే కలిసిపోయి ఉండడం. అలాగే త్రిశాల అంటే మూడు. సో ఇది త్రిశాల, ఇప్పుడు మూడు అయినాయి. చతుశాల నాలుగు అయినాయి. అంటే ఏంటి ఈ నాలుగు శాలలు? ఇవి ఇదేంటిది? భిన్న చతుశాల. అభిన్న అంటే ఇందాక చూపించాను కదా, అది అభిన్న చతుశాల. ఇలా ఉంటే సో ఇదొక ఇదొక శాల, రెండు మూడు నాలుగు. సో అది అభిన్న చతుశాల అన్నమాట. సో మాండువ అన్నది అభిన్న చతుశాల అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు అర్థమైంది కదా. ఇది ఎందుకు చెప్తున్నానంటే సో గ్రంథాలలో ఏముంది వీటి గురించి అన్నది తెలుసుకోవాలి మీరు. కొంతమంది ఏంటంటే బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది, పాత రోజుల్లో మాండువైలలో బ్రహ్మస్థానం ఓపెన్ చేశారు కాబట్టి చాలా సూపర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా బ్రహ్మస్థానం గురించి ఏం చెప్పారన్నది కూడా మనం చూడాలి. సో ఇప్పుడు మీకు అర్థమైతే ఈ మాండువా హౌస్ అన్నది నథింగ్ బట్ చతుశాల. ఎలాంటి చతుశాల? భిన్ అభిన్న చతుశాల, కలిసిపోయిన చతుశాల. అంటే నాలుగు శాలలు కూడా కలిసిపోయి ఒకటే గృహంగా ఉంటాయి, ఒకటే భాగంగా ఉంటే దాన్ని అభిన్న చతుశాల అంటాం. అదే దీనికి ఈ బ్రహ్మస్థానం లేదనుకోండి, ఇది ఓపెన్గా లేదనుకోండి, ఇలా ఉందనుకోండి, ఇలా ఉంటే ఒకటే కప్పు ఉంటుంది. పెంకుటిల్లు అనుకోండి, ఇలా ఉంటుంది, పైనుంచి చూసినప్పుడు ఇలా ఉంటుంది, ఇలా ఇది పిరమిడ్ షేప్ ఉంటుంది, లేదా కొంచెం లా పొడుగ్గా ఉండి ఇట్లా ఒక వెన్నుండి మళ్ళీ రెండు వైపులా వాలు, ఇట్లా నాలుగు వైపులా వాల్ లాగా ఉంటుంది. అప్పుడు ఇదేమవుతుంది? ఇది ఏకశాల అవుతుంది. సో ఏకశాలలోనే మధ్యలో బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే అది అది చతుశాల అవుతుందన్నమాట. అయితే ఏంటి వీటి గురించి ఏం చెప్పారు బుక్స్లో అన్న చూడాలి మనం. అంటే ఇది ఇప్పుడు చతుశాల అనుకోండి, ఇది సపోజ్ ఇది తర్వాత చతుర్ముఖశాల. చతుశాల అంటే ఏంది? నాలుగు శాలలు. చతుర్ముఖశాల అంటే ఏంది? ఇంటికి నాలుగు వైపులా ముఖాలు ఉండడం, అంటే నాలుగు వైపులా ద్వారాలు, బాహ్య ద్వారం పెడితే అది చతుర్ముఖశాల అవుతుంది. ఓకే, అంటే ఏంటి? ఇదే మాండవ ఇంటికైనా సరే నాలుగు వైపులా బయట ద్వారాలు పెడితే అది చతుశాల ప్లస్ చతుర్ముఖశాల అవుతుంది. ఇప్పుడు ఇది ఏకశాల, ఏకశాల అయినా దీనికి నాలుగు వైపులా ద్వారాలు పెట్టామనుకోండి, ఇది చతుర్ముఖశాల అవుతుంది. సో నాలుగు ముఖాలు ఉన్న ఇల్లు అని అర్థం. నాలుగు ముఖం అంటే సో ఏ ముఖం, ప్రతి ముఖంలో కూడా ఒక ద్వారం పెట్టాలి, బాహ్య ద్వారం. ఓకే, సో ఇప్పుడు ధనదాగృహం అంటే ఏంటి? ధనదాగృహం అంటే ఏకశాలలోనే మూడు వైపుల వరండా ఉండి, ఏ మూడు?
దక్షిణం, తూర్పు, ఉత్తరం, ఈ మూడు పడమర కాకుండా మూడు వైపుల వరండా మరియు ద్వారాలు ఉంటే దాన్ని ధనదా గృహం అంటాం. మీరు జాగ్రత్తగా వినండి. బాహ్య ద్వారం ఉన్న వైపు ప్రాచీన గ్రంథాల ప్రకారం చెప్తా ఉన్నాను నేను. బాహ్య ద్వారం ఉంటే వరండా పెట్టాలంట. ఇది ధనదా గృహం అవుతుంది. ఇది ధనదా గృహం అంటే ఏంది? మంచి గృహం అనే అర్థం. అంటే ఏంది, ఇక్కడ ఇది ఓపెన్ చేయలేదు మీకు, ఏకశాలే, బట్ ధనదా గృహం అవుతుంది. అంటే ఏంది, ఎక్కడ కూడా బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే సూపర్గా ఉంటుందని చెప్పలే. మరి మండువా హౌస్కి అలా ఎందుకు పెట్టుకోమన్నారు? అది గాలి వెలుతురు కోసం మాత్రమే పెట్టుకోమని చెప్పారు. ఓకే, గ్రంథాల్లో ఎక్కడ కూడా బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే అన్ని సర్వ సారీ సమస్యలు పరిష్కారం అవుతాయని ఎక్కడ కూడా లేదు, అది తెలుసుకోండి. ఓకే, సో ఇప్పుడు అర్థమైంది కదా బ్రహ్మస్థానం ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే బ్రహ్మస్థానం అంటే అది నాలుగు ముఖాలు ఉండాలి, ఇక్కడ నాలుగు సారీ నాలుగు శాలలు ఉండాలి. అంటే ఇక్కడ గోడ ఉండాలి, ఇక్కడ చుట్టూ గోడ ఉండాలి. ఇక్కడ ఆ గోడ ఉంటేనే అది బ్రహ్మస్థానం అవుతుంది. సారీ ఆ గోడ ఉన్నప్పుడే అది బ్రహ్మస్థానం ఓపెన్ చేసినట్టు అవుతుంది, అదొక చతుశాల అవుతుంది. అలా కాకుండా మీరు ఒక ఇల్లు కట్టి ఇలాగే ఎలాగో కట్టి దీన్ని ఇక్కడ మధ్యలో ఒక బొక్క పెడితే అది బ్రహ్మస్థానం ఓపెన్ చేసినట్టు కాదు, అది చతుశాల కాదు. అలా చేయమని ఎక్కడ లేదు. గాలి వెలుతురు వస్తే రావచ్చు, కానీ దానివల్ల ఎటువంటి వాస్తుపరమైన ప్రయోజనం లేదు. ఇప్పుడు అర్థమైంది కదా. సో ఒకటి అది మీరు మా బ్రహ్మస్థానం ఉంటే ఏదో జరుగుద్ది అన్నది వదిలేయండి. సో ఇప్పుడు ఇంకేంటి, చతుర్ముఖశాల కూడా చెప్పాను మీకు, రెండోది కూడా చెప్పాను. సో నాలుగు వైపుల ద్వారాలు ఉండాలి. ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి చెప్తున్నాను మీకు చూడండి, విశ్వకర్మ వాస్తు నుంచి చెప్తున్నాను. ధనదా గృహం అంటే ఏంటి, ధనశాల అన్నాడు. పేజ్ నెంబర్ నూట డెబ్బై ఏడులో. ఇది ఎవరు రాశారు? చిత్రాల గురుమూర్తి గారు. సో చూడండి ధనదా గృహం. ఓకే, మీరు రావాలంటే స్క్రీన్ ఆఫ్ చేసి కూడా చూసుకోవచ్చు ధనదా గృహం అంటే ఏంటో. సో అంటే ఏంటి, మూడు వైపులా వరండా ఉంటే ధనదా గృహం అది లాభాన్ని కలిగిస్తుంది. మీరు పైన ఇది ఏకశాల, ధనదా గృహం అంటే ఏకశాలే అవుతుంది. ఓకే, అంటే ఏంటి, ఏకశాల కూడా మంచిదే, అంటే మీకు బ్రహ్మస్థానం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు అన్నది అర్థం చేసుకోండి. రెండు ఎత్తుపల్లాలు. సో ఎత్తుపల్లాలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? పురాతన గ్రంథం, మొన్న ఒక వీడియో చేశాను. ఎత్తుపల్లాలు ఎలా ఉండాలి ప్రాచీన గ్రంథాల ప్రకారం అంటే నైరుతి ఎత్తుగా, తర్వాత ఆగ్నేయం, తర్వాత వాయువ్యం, తర్వాత ఈశాన్యం అని చెప్పారు. అదే వాటిని వాయు ఎత్తుపల్లాల్ని ఆధునిక వాస్తుశాస్త్రం కూడా ఆమోదించింది, వాటినే ఫాలో అవుతారు. కాకపోతే ఆధునిక వాస్తుశాస్త్రులు దాన్ని ప్రతిదానికి అన్వయిస్తారు. జస్ట్ స్థలానికి కాకుండా, ఆ ల్యాండ్ భూమికి కాకుండా స్థలానికి, ఇంటిలో ఫ్లోరింగ్కి, ఇంటి నిర్మాణానికి, తర్వాత కప్పుకి కూడా అన్వయిస్తారు అదే ఎత్తుపల్లాల నియమాలని. అంటే ఏంటి? సో మీ రూఫ్ కూడా ఈశాన్యం వైపు పల్లం ఉండాలి, మీ నిర్మాణం కూడా నైరుతి వైపు ఎత్తుగా ఉండాలి. మీరు ఫ్లో ఎక్కువ రెండో ఫ్లోర్ వేసారనుకోండి, ఈశాన్యం నైరుతి వైపు వేసుకోవాలి, ఈశాన్యం ఖాళీ ఉంచేలాగా. పెంట్ హౌస్ కట్టారనుకోండి, నైరుతిన కట్టి ఈశాన్యం వైపు ఖాళీ ఉండాలి. తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్ కడితే నైరుతి లో కట్టి ఈశాన్యంలో టా ఖాళీగా ఉండాలి. అప్పుడు ఏమంటే నైరుతి ఎత్తు అవుతుంది. అది ఎత్తుపల్లాలకు గురించి ఆధునిక వాస్తు సలహాదారులు చెప్పిన, ఆధునిక వాస్తు శాస్త్రజ్ఞులు చెప్పిన విషయం. దాన్ని ప్రాచీన గ్రంథాల్లో నుంచి తీసుకొని అలా అన్వయించారు. ఒకటి తెలుసుకోండి అది. ఇంకా అవేంటంటే ఆధునిక వాళ్ళు ఏదో రఫ్గా ఎక్కడి నుంచో ర్యాండమ్గా తీసుకొని నియమాలు పెట్టలేదు వాస్తు నియమాలు. ఒక్కొక్క నియమం నేను దాన్ని బాగా స్టడీ, ఆధునిక మరియు ప్రాచీన గ్రంథాలు కూడా స్టడీ చేశాను. అవన్నీ స్టడీ చేసినప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా, వాస్తుశాస్త్రజ్ఞులు కూడా ప్రాచీన గ్రంథాలని పరిశీలించి వాటిలో ఉన్న మంచి నియమాలు తీసుకున్నారు. అవసరం లేని పనికిరాని అన్నీ పక్కనేశారు. చాలామంది అనుకుంటారు సంస్కృతంలో ఉన్న గ్రంథాలన్నీ ఋషులే రాసిర్రని, కాదు. సో అందులో ఈరోజు మనకు తెలీదు విశ్వకర్మ రాసిండ్రా, మయమహర్షి రాశారా, ఎవరు రాశారు, మధ్యలో పదవ శతాబ్దంలో ఎవరైనా కలిపారనేది కూడా ఈరోజు మనకు తెలీదు. వాస్తు గ్రంథాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు విశ్వకర్మ మయమహర్షి చెప్పినప్పుడు మళ్ళీ ఇంతమంది మళ్ళీ వాస్తు ఎందుకు చెప్పారు? సమరాంగణ సూత్రధారని, తర్వాత ఇంకా చాలా గ్రంథాలు ఉన్నాయి, అపరాజిత పుచ్చ అని చాలా రకాలైన వాస్తు గ్రంథాలు ఉన్నాయి. ఇన్ని ఎందుకు వచ్చినాయి అంటే వాళ్ళు పరిశోధన ప్రకారము చేశారు, కొంతమంది వాటిలో కల్తీ కూడా చేశారు. సో ఆ క్రమంలో ఇట్లాంటి కొన్ని అవసరం లేని విషయాలన్నీ కూడా వచ్చి చేరుండొచ్చు. సో ఆ ఎత్తు పల్లాల నియమాలని ఇది మండువా హౌస్ ఉల్లంఘిస్తుంది. ఎందుకంటే ఆ కప్పు వేసినప్పుడు ఏమవుతుంది మీకు, సపోజ్ సో ఇలా ఉంటుంది, పైన కప్పు వెన్ను వస్తుంది, వెన్ను అంటాం. వెన్ను అంటే ఏంటి? సో కప్పు ఇలా వచ్చినప్పుడు సో ఇలా వెళ్తుంది, సో ఆ భాగాన్ని వెన్ను అంటాం. సో ఫ్లాట్ రూఫ్కి వెన్ను ఉండదు, బట్ ఇలా రెండు వైపులా వాలున్న రూఫ్కి వెన్ను భాగం ఉంటుందన్నమాట. సో ఆ వెన్ను పైకి లేసినప్పుడు రెండు వైపులా వాలిపోతుంది. అప్పుడు ఎత్తు పల్లాలకు సంబంధించింది. అప్పుడు ఏమవుతుంది అంటే వాస్తవానికి అలా రెండు వైపులా మధ్యలో ఇక్కడ ఎత్తు వస్తుంది, ఈ గీత డాటెడ్ లైన్స్ పెట్టిన చోట. అప్పుడు ఏమవుతుంది చూడండి, ఇక్కడ పల్లం అవుతుంది, ఇక్కడ ఎత్తు ఉంటుంది, మళ్ళీ ఇక్కడ పల్లం అవుతుంది. అంటే ఏంటి, ఇంటి మధ్య భాగం కూడా పల్లమవుతుంది. రూఫ్కి సంబంధించిన విషయం చెప్తున్నాను. సో దానివల్ల సో ఎత్తు పల్లాలకు సంబంధించిన దోషం కూడా తలెత్తుతుంది. ఇంకా కొంతమంది ఏమంటారంటే సో ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు సో అలా పెట్టడం అది గొయ్యిలాగా ఇంటి మధ్యలో గొయ్యి తీసుకోకూడదు కాబట్టి అది కూడా దోషాన్ని కలిగిస్తుందని చెప్పి చెప్తారు. సో నేనైతే బ్రహ్మస్థానం ఓపెన్ చేయడం దాన్ని నేను ఎప్పుడూ ఆమోదించను. సో ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు చాలామంది ఒప్పుకోరు దాన్ని. ఇంకా ఎక్కువ ఫ్లోర్లు ఉంటే ఇంకా అసలు ఒప్పుకోరు దాన్ని, అది కూడా తెలుసుకోండి. ఎత్తు పల్లాలకు సంబంధించిన నియమాలు కూడా దాంట్లో ఉల్లంఘించబడతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే సో వాస్తు పురుషుడు, దీంట్లో కొన్ని మాండు హౌసులు మేము చాలా బాగుండేవాళ్ళు సార్ మా ఇంట్లో మా తాతగారి కాలంలో అంటే, అది దాంట్లో కొన్ని పాజిటివ్స్ కొన్ని నెగిటివ్స్ ఉండొచ్చు. చాలా చోట్ల చూస్తే మధ్య ద్వారాలు యోగిస్తాయి. అక్కడ యజమాని మంచి నాయకుడిగా ఉంటాడు, మంచి అతని మాట తీరు చెల్లుబాటు అవుతుంది, బట్ పిల్లలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. కారణం ఏంటంటే ఒకటి రెండు ప్లస్ పాయింట్లు ఉంటే దానికి సంబంధించిన పాజిటివిటీ వస్తుంది మీకు. నెగిటివ్ ఉంటే నెగిటివ్స్, మిగతా కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడవచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు. సో ఆ రోజు మాట చెల్లుబడి, డబ్బు లేనివాడి మాట కూడా చెల్లుబడి అయ్యేది. ఈరోజు అట్లా నడవదు కదా. సో అట్లా అంటే ఏంటి, మధ్య ద్వారాలు పెట్టు బాగా పనిచేస్తాయని చెప్పాను నేను. ఎప్పుడు మీరు మాండువ ఇల్లు కట్టినప్పుడు సో ఇట్లా గదులు ఇలా వచ్చినాయి అనుకోండి, ఇలా గదులు కట్టారు, ఇది మాండువ, ఇది బ్రహ్మస్థానం ఓపెన్ చేశారు, మధ్య ద్వారం పెట్టారనుకోండి, స్థలం దిక్కుకుందనుకోండి, సో అప్పుడు సో మీరు నాలుగు వైపుల ద్వారాలు పెట్టుకున్నా లేదా ఈశాన్యంలో ఒక ద్వారం ఎగ్జిట్ ఇచ్చినా అది మంచి ఫలితం ఇస్తుంది. సో మేబీ అట్లాంటి ఇల్లులు అవి కూడా ఖాళీ ప్రదేశాలు కరెక్ట్గా ఏర్పాటు చేసినప్పుడు ఆధునిక వాస్తు ప్రకారం వాళ్ళు తెలుసో తెలియకో ఆధునిక వాస్తు ప్రకారం ఖాళీ స్థలాలు ఏర్పాటు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అది దాంట్లో అదొక్కటే పాజిటివిటీ తప్ప వేరేదేం లేదు. ఓకే, సో ఆ మధ్య ద్వారాలు కావాలంటే మనం ఆధునిక ఇతర మామూలు కాంక్రీట్ హౌస్లో కూడా ఫ్లాట్ రూఫ్లో కూడా మధ్య ద్వారాలు పెట్టుకుంటే మీకు అదే ఫలితం వస్తుంది. సో దానివల్ల వచ్చే అడిషనల్ మీకు లాభం ఎటువంటి లాభం లేదు. తర్వాత ఏంటంటే వీటికి వీటి షేప్ కూడా వీటికి ఇట్లా ఇట్లా పోర్టికోలు కడతారు. సో ఆధునిక వాస్తు ప్రకారం ఇల్లు స్క్వేర్ లేదా రెక్టాంగిల్ లాగా ఉండాలి. మీరేం చేస్తారు, పోర్టికో కడతారు, ఇక్కడ కొయ్య స్తంభాలు ఇచ్చి ఇక్కడ రెండు, సో ఇక్కడ పోర్టికో లాగా ఉంటుంది, ఇక్కడ మెయిన్ డోర్ ఇచ్చారు. ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఆగ్నేయం కట్ అయింది, ఇక్కడ ఈశాన్యం కట్ అయింది. సో అట్లాంటివి not allowed ఆధునిక వాస్తు ప్రకారం. సో ఇల్లు స్క్వేర్ లేదా రెక్టాంగిల్ ఉండాలి. సో అది కూడా అట్లాంటి నెగిటివ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. చూడడానికి చాలా ఫ్యాన్సీగా కనిపిస్తుంది, బట్ దాంట్లో అది అందంగా కనపడడం ఇంపార్టెంటా మీకు, లేదా మీకు మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉండడం క్షేమంగా ఉండడం ఇంపార్టెంటా, అది ఆలోచించండి. సో ఇది కూడా ఒక నెగిటివ్, ఇట్లాంటి పోర్టికోలు కట్టడం కూడా.
తర్వాత సో మీరు ఏంటంటే జనరల్గా ఆర్కిటెక్ట్కి వెళ్ళినప్పుడు సో ఆర్కిటెక్ట్ అన్నది ప్రథమ శత్రువు ఎవరికి, వాస్తుశాస్త్రానికి. ఆర్కిటెక్ట్ ఎప్పుడు దాన్ని ఫ్యాన్సీ షేపులో ఇల్లు కట్టడానికి ట్రై చేస్తాడు. ఆ క్రమంలో వాస్తు అంతా బ్రేక్ అయిపోతుంది. సో వాస్తు ఎప్పుడు కూడా సారీ మన ఇల్లు ఎప్పుడు బాక్స్ లాగా ఉండాలి, ఒక పెట్టెలాగా ఉండాలి, స్క్వేరు లేదా రెక్టాంగిల్, త్రీ డైమెన్షనల్గా చూసినప్పుడు ఒక బాక్స్ లాగా ఉండాలి. సో అంతేగాని ఇట్లా ఫ్యాన్సీగా మూలలు కట్ చేసి ఆ విల్లాలు చూస్తూ ఉంటాం, ఏడు కోట్లు ఎనిమిది కోట్లు. సో తర్వాత పిలుస్తూ ఉంటారు, అవి మార్పిడి చేయడానికి కూడా అవకాశం ఉండదు. సో అది వేరే విషయం. బట్ ఇది కూడా అంతే, చాలా ఇబ్బందులు పడ్డారు ఆ రోజుల్లో. ఏదో చాలా ఆ రోజుల్లో మండువా ఇల్లు ఉన్న చాలా గొప్పగా ఉండేవాళ్ళు, మా తాతలు ఎంతో గొప్పగా బతికే వాళ్ళని రాగాలు దీర్ఘాలు తీసి చెప్తా ఉన్నారు. అట్లా ఏం ఉండదు. సో ఏదో ఒకటి వియోగించి ఉంటుంది, ఇట్లాంటివి జరుగుతాయి. అది కూడా మొన్న ఒక వీడియో పెట్టారు, పెద్ద ఆయనతో ఇంటర్వ్యూ అనమాట, మన పెద్ద పండితుల వారు. పెద్ద ఆ రోజుల్లో చాలా ఏంటంటే అక్కడ దాని తాత్పర్యం ఏంటంటే మధ్య ద్వారాలు ఉన్నప్పుడు తర్వాత చెడు ఈ మూల ద్వారాలు పెడితే మా ఇదైపోయారు. ఆయన అంటున్నాడు మధ్య ద్వారాలు ఉన్నప్పుడు ఏదో జబ్బులు వచ్చాయి, ఎవరో వచ్చి మూల ద్వారాలు పెట్టండి అని చెప్పి అన్నారట. అంటే మధ్య ద్వారాలు ఉన్నప్పుడు జబ్బులు వచ్చాయి, మూల ద్వారాలు ఉన్నప్పుడు కూడా జబ్బులు వచ్చాయి. ఆ పెద్ద మనిషి చెప్తున్నాడు, ఎవరో వచ్చారు జబ్బులు వస్తున్నాయి కదా ఇట్లా ద్వారాలు మార్చిద్దాం ఆధునిక వాస్తు ప్రకారం అని ఏదో చెప్పి ఏదో చేశారు. ఇంకో వీడియో చూపిస్తున్నాడు, ఇట్లా మధ్య ద్వారాలు ఉన్నప్పుడు ఒక రేంజ్లో ఉన్నవారు మూల ద్వారాలకు మార్చాక పతనం అయిపోయారు, వన్ ఇయర్లోనే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు జాబ్ చేసే స్థాయికి వెళ్ళారని చెప్తున్నారు. ఎంత సినిమాటిక్ గురించి చెప్పండి. ఎంత చెత్తిల్లైనా సరే ఒక రేంజ్ నుంచి పోవడానికి కనీసం ఒక ఐదేళ్ళు పదేళ్ళు పడుతుంది. సో ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు కింద వాళ్ళు కామెంట్ పెట్టారు, మధ్య ద్వారాలు ఒక రేంజ్లో ఉంటే మళ్ళీ తీసి మూల ద్వారాలు ఎందుకు పెట్టారని చెప్పి ఒక కామెంట్ పెట్టారు. అది నిజమా కాదా? సో అంటే ఏంటి, అరే నేను ఎవరన్నా వచ్చి నేను నా భార్యకు విడాకులు ఇచ్చే ముందు చాలా హ్యాపీగా ఉన్నాను, విడా నా భార్యతో కలిసి ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు అంత పరిస్థితి దారుణంగా తయారైందంటే ఎట్లుంటుంది? అరే హ్యాపీగా ఉన్నప్పుడు విడాకులు ఎందుకు ఇచ్చినవరా అని అడుగుతాడు కదా. ఇది కూడా అట్లాంటిదే. మధ్య ద్వారాలు పెడితే ఒక రేంజ్లో ఉంటే మళ్ళీ మూలకి ఎందుకు పెట్టారు ద్వారాలు తీసి? అంటే ఏదో ప్రాబ్లం వచ్చింది కదా. అంటే అప్పుడు మూలలో పెట్టిన ప్రాబ్లం ఉంది, మధ్యలో పెట్టిన ప్రాబ్లం ఉందంటే అప్పుడు అందులో ద్వారాలలో లేదు, ఇంకెక్కడో ఉంది చుట్టూ ప్రాబ్లం. లేదా నువ్వు చెప్పేది కథ, స్టోరీ. చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు స్టోరీ. అట్లా వాస్తుశాస్త్రం అయినా సరే ఏదో ఒక వన్ ఇయర్లోనే రోడ్డు మీదకి వచ్చేసాడు అదంతా స్టోరీస్. అట్లా ఉండదు. పదేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు పడుతుంది వాడు ఎంతోడైనా కిందికి రావడానికి, లేదా మరణాలు ఇట్లాంటివి సంభవించవచ్చు. సో ఇది ఎత్తుపల్లాలు. తర్వాత ఇట్లా ఈ వాస్తు పురుషుడు అన్నది కూడా ఇది ఇది కూడా మీ బ్రహ్మస్థానానికి ముడిపెట్టి చెప్తూ ఉంటారు. అంటే ఏంటి అంటే ఇల్లు ఇలా ఉందనుకోండి. సో దీన్ని తొమ్మిది భాగాలు, ప్రతి దిశలో తొమ్మిది భాగాలు లేదా ప్రతి దిశలో మూడు భాగాలు, మన సింప్లిసిటీ ఒక మూడు భాగాలు చేసుకుందాం. సో ఇలా మూడు భాగాలు చేసుకొని ఇలా కూడా మూడు భాగాలు చేద్దాం. సో ఈ మధ్య భాగాన్ని మనం బ్రహ్మస్థానం అంటాం. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే వాస్తు పురుషుడు అని ఉంటాడు. సో ఈ బుక్ చూడండి, ఈ ఈ బొమ్మ చూడండి, మీకు వాస్తు పురుషుడు అంటే ఏంటో తెలుస్తుంది. సో ఒక పురుషుడు ఇలా పడుకొని ఉంటాడు. ఈ పురుషుడు అంటే ఇంటిలో తల ఈశాన్యం వైపు తల, నైరుతి వైపు కాళ్ళు, కాళ్ళు చేతులు సారీ చేతులు భుజాలు ఆగ్నేయం వాయువ్యంలో ఉండేలాగా పడుకొని ఉంటాడు అన్నది వాస్తు పురుషుడు. అయితే ఏంటి ఈ వాస్తు పురుషుడు ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు తల ఇక్కడ ఉందనుకోండి. సో తల ఇక్కడ ఉంది, బాడీ ఇక్కడ ఉంది, కాళ్ళు ఇక్కడెక్కడో ఉన్నాయి. సో డ్రాయింగ్ అంత కరెక్ట్ రాదు. ఇక్కడ చేతులు ఉన్నాయనుకోండి. అప్పుడు ఏంటి, ఈ మూలలో చేతులు కాళ్ళు, ఈ మూలలో రెండు చేతులు, ఈ మూలలో ఇది ఇది వాయవ్యం అనుకోండి, ఇది ఈశాన్యం, ఇది ఆగ్నేయం. సో వాయవ్యంలో చేతులు, నైరుతిలో కాళ్ళు, ఈశాన్యంలో తల. అంటే ఏంటి, ఇక్కడ మధ్యలో బొడ్డు భాగం, నాభి స్థానం అంటాం కదా. అంటే ఇల్లు కట్టేటప్పుడు ఈ పార్టులో ఏం డ్యామేజ్ కాకుండా, అంటే ఆ పార్టులో గోడలు కానీ పిల్లర్లు కానీ లేకుండా ఇల్లు కట్టాలన్నది. సో ఆ బ్రహ్మస్థానం ఓపెన్ చేయాలన్న దానికి అది రీజన్ అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు నేను నిన్న ఒక వీడియో చేశాను, మూడు ఇంటూ మూడు గదులు వచ్చినాయి ఇక్కడ మనకి, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, తొమ్మిది గదులు వచ్చినాయి. ఇలా వస్తే మంచిది, మధ్య ద్వారాలు ఏర్పాటు చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది అని చెప్పాను. సరే అది వేరే విషయం. బట్ ఇలా పెట్టుకుంటే ఇదే ఇలా ఉంది, నాభి స్థానంలో గోడలు రావద్దని చెప్పారు. ఎందుకు? అది ప్రాచీన వాస్తులో అలా చెప్పారు. అది దీనికేంటి ఆధునిక వాస్తు ఏంటి, అష్టదిక్పాలకుల ప్రకారం ఉంటుంది. అంటే వాయువ్యంలో ఏముండాలి, ఆగ్నేయంలో ఏముండాలి ఇలా చెప్తాం. వాస్తు పురుషుడు అన్నది ఆధునిక వాస్తుశాస్త్రంలో లేదు. సో ఇప్పుడు మనకు ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ఇది ఎంతవరకు నిజం? సో ఇక్కడ అంటే ఏంటి, మీరు ఇక్కడ ఏదైనా చేశారనుకోండి, ఇక్కడ గోడో పిల్లరో బరువు వేస్తే, మన పెద్ద పండితులు వారు చెప్తూ ఉంటాడు, మూడల్లో మూలల్లో బరువులు వేయొద్దు, మధ్యలో వేయాలి. కారణం ఏంటంటే మూలల్లో అక్కడ తలకాయ, ఒక మూలకు తలకాయ, ఒక మూలకు కాళ్ళు, ఒక మూలకు చేతులు, రెండు మూలకు చేతులు ఉంటాయని చెప్పేసి. దానివల్ల అక్కడ బరువు పెడితే ఆ వాస్తు పురుషుడికి ఇబ్బంది అయ్యి ఆ పర్టికులర్ అంగానికి దెబ్బ నొప్పి లేస్తుంది, I mean problem వస్తుంది. అంటే మీరు ఇక్కడ ద్వై ఆగ్నేయంలో ఒక ఏమన్నా వెయ్యి బరువు పెట్టారనుకోండి, ఆ ఒక చెయ్యికి ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ నైరుతిలో బరువు పెడితే కాళ్ళ మీద బరువు పెట్టినట్టు. అంటే ఆ రోజు ఉపమానం ప్రకారం చెప్తే వీళ్ళు దాన్ని లిటరల్లీగా తీసుకుంటున్నారు అనేది మనకు తెలియదు.
బట్ మనం అష్టదిక్పాలకుల ప్రకారం ఈరోజు వాస్తుశాస్త్రాన్ని నిర్వహిస్తున్నాం, మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే ఏంటి, సో మన ఇల్లు ఇలా ఉంది, సో ఇది ఆగ్నేయం, ఇది ఈశాన్యం అనుకోండి, ఇది నైరుతి, ఇది వాయవ్యం. సో ఇక్కడ డోర్ పెడితే ఏమవుతుందో చెప్తున్నాం మనం, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ పెడితే ఏమైందో చెప్తాం, ఇక్కడ మూలకు ఏమైనా రూమ్ వేసి మూత వేస్తే ఏమవుతుందో చెప్తున్నాం, ఇక్కడ వీధి పోటు వస్తే ఏమవుతుందో చెప్తున్నాం. అంటే ఏంటి, ఆ నియమాలు ఉల్లంఘించడం. నియమం అంటే ఏంది, ఆ నియమం ఇక్కడ ఆగ్నేయ దిశలో జరిగే దోషం అన్నమాట. అంటే ప్రతి వాస్తు నియమం కూడా దిశలతో ముడిపడి ఉంటుంది. అంటే ఆ పర్టికులర్ దిశలో దోషం జరిగితే ఒక రకమైన దోషం నష్టం కలుగుతుంది. అంటే ఇక్కడ దోషాలన్నీ ఒకే రకమైన రిజల్ట్ వస్తాయి. అంటే ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల కంటే ముందు ఎక్కువ అనారోగ్యం కలిగిస్తుంది. ఇక్కడ కలిగే దోషాలన్నీ ఏంటి, మానసిక ఒత్తిడి, తర్వాత కోర్టు కేసులు, ఇట్లాంటివి వస్తాయి. అంటే ఏంటి, దిక్కుల ఆధారంగా వాస్తు నియమాలు ఉంటాయి. సో ఇట్లా మనిషి ఇక్కడ కాలు పెడితే కాలు చేతులు ఇట్లా ఉండదు. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏదైనా మీరు ఏదైనా బరువు పిల్లర్ వేసారనుకోండి, అక్కడ గొయ్యి తీశారు లేదా, అక్కడ ఏమవుతుందంటే అక్కడ పొట్టకు సంబంధించిన జబ్బులు వస్తాయి. ఇక్కడ ఏదో జరిగితే లివర్కు, ఎవరు చూస్తారా లివర్ ఏందో ఎక్కడుందో. ఒకటి వాస్తు పురుషుడు ఉన్నాడే అనుకోండి, వాస్తు పురుషుడు ఏ అంగం మీద గోడ లేకుండా అసలు ఇల్లు కట్టగలుగుతారా చెప్పండి? గదులు ఏర్పాటు చేయగలుగుతారా? ఒకటే గది కట్టుకోవాలి అప్పుడు, అప్పుడు వాస్తు పురుషుడు సేఫ్గా ఉంటాడు. సో అది ఇక్కడ ఇంకేదైనా ఇక్కడ చేస్తే తలకు సంబంధించిన నొప్పులు వస్తాయని చెప్తున్నారు. మనం ఏం చెప్తున్నాం, ఇక్కడ వాయువ్యంలో దోషం జరిగితే మానసిక రుగ్మతలు వస్తాయని చెప్తున్నాం. తలనొప్పి వేరు, మానసిక రుగ్మత వేరు. తలనొప్పి అనేది ఫిజికల్, ఇక్కడ దోషం జరిగితే ఏందో చెప్తా ఉన్నాం. అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. సో నేను ఇవన్నీ సొంతంగా చెప్పట్లేదు, ప్రాచీన గ్రంథాలు కూడా పరిశీలిస్తున్నాను నేను కూడా. సో ఎక్కడ కూడా వీళ్ళు ఏంటంటే ఏది కన్వీనియంట్గా ఉంటే అవి తీసుకుంటారు. చాలా వదిలేశారు ఆధునిక వాస్తు, ప్రాచీన వాస్తువులు అన్నీ పాటించరు. ఉదాహరణకి వరండా వదిలేశారు, దేవతా స్థానాల ప్రకారం ద్వారాలు పెట్టమని ఉంది, అవి వదిలేసి మధ్య ద్వారాలు, ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్య ద్వారాలు పెట్టమంటున్నారు. అసలు దిక్కులకు లేకుండా ఇల్లు కట్టొద్దని చెప్పారు ప్రాచీన వాస్తు, ప్రాచీన గ్రంథాల్లో. మరి వీళ్ళకి రిజల్ట్స్ ఎట్లా వస్తున్నాయి? ఇన్ని వదిలేసినాక వా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి అంటే ఇంకా అసలు వాస్తే లేదని అర్థం. దిక్కులకు లేకుండా ఇల్లు కట్టొద్దన్నారు, వరండా పెట్టకుండా బాహ్య ద్వారం పెట్టొద్దన్నారు, దేవతా స్థానాల ప్రకారం ద్వారాలు పెట్టమన్నారు, అన్నీ వదిలేశారు. ఇంకా ఫాలో అయ్యేదేంటి? దాన్ని ఆయం, అర్వణం. ఇన్ని వదిలేసిన వాళ్ళు ఆ రెండు వదిలేస్తే ఏమైంది చెప్పండి? పేరు ప్రకారం ద్వారాలని, పేరు ఆయం అని చెప్పేసి అవన్నీ కాకి లెక్కలు.
సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మండువా గృహంలో ఉన్న పాజిటివ్ అండ్ నెగిటివ్స్. బ్రహ్మస్థానం ఇంపార్టెంట్ కాదు, దాని ఎత్తు ఫలాలు దోషాలు తలెత్తుతాయి. దాంట్లో ఉన్న పాజిటివ్ ఓన్లీ ఒకటి, అదేంటంటే మధ్య ద్వారం పెట్టుకుంటే ఫలితాలు వస్తాయి. అది కూడా స్థలం దిక్కుకున్నప్పుడు ఆ ఫలితం ఏదో మామూలు ఇంటికి కూడా వస్తుంది మీకు. మామూలు ఇల్లు అయినా త్రీ ఇంటూ త్రీ తొమ్మిది గదులు వేసుకొని మధ్య ద్వారం పెట్టుకొని ఈశాన్యంలో ఒక ఎగ్జిట్ లేదా అట్లా ఏదైనా పెట్టుకుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మండువా ఇల్లు కేవలం అది భ్రమ మాత్రమే, దాంట్లో పెడితే ఏదో ఉంటుంది, ఆ రోజు మా వాళ్ళు సూపర్గా ఉన్నారన్నది, అది తెలుసుకోండి మీరు. ఓకే, సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.